హాయ్ అందరికీ, నేను Ravinayak, Sairam home care service Hyderabad అండి. మీరు మా ఛానల్ని, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. దీనితో పాటు నేను డ్యూటీ గురించి చెప్పే ముందు ఒకసారి మీకు, మాకు చాలా మంది కాల్స్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ గురించి కూడా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ గురించి కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా చేయొచ్చు అండి. ఎందుకంటే చాలా మంది నైట్ కూడా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. నైట్ 10 గంటలకు, 11 గంటలకు అలా చేయొద్దండి. మీరు ఎవరైనా సరే వీడియో చూసే వాళ్ళైతే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా చేసే ప్రయత్నం చేయండి. డ్యూటీ వచ్చేసి నిజాంపేటలో డ్యూటీ అండి. కండిషన్ వచ్చేసి male పేషంట్ కేర్ టేకర్, మగవాళ్ళు కావాలి. ఆయనకు మన చేయాల్సిన పని ఏంటంటే పేషెంట్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు, బెడ్ మీదనే ఉంటారు. తనకు డైపర్ వేయాలి, డైపర్ తీయాలి, స్నానం చేపియాలి, మూడు పూటలు భోజనం కూడా పెట్టాల్సి వస్తుంది. ఆయన ఉండే రూమ్ కూడా క్లీన్ చేసుకోవాలి. డైపర్ అంటే చాలా మందికి అర్థం కావట్లేదు. డైపర్ ఏంటంటే ముసలి వాళ్ళు <clears throat> వయసు ఎక్కువైపోయి 90 సంవత్సరాలు, 85 సంవత్సరాలు అట్లాంటి వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి టోటల్ బెడ్ మీదనే ఉంటారు కాబట్టి వాళ్ళు బాత్రూమ్ వెళ్ళినా టాయిలెట్ వెళ్ళినా మనమే టోటల్గా మనం చిన్న పిల్లలు పుట్టినప్పుడు ఎలా చేస్తామో ఆ విధంగా చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తామండి. ఇంకో విషయం ఏంటంటే ఓవర్ నైట్లో అయితే కాల్ చేయొద్దు, మా ఆఫీస్ టైమింగ్స్కే కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎవ్వరు వచ్చినా సరే పెట్టుకుంటాం, వేకెన్సీస్ అయితే ఇంకా ఉన్నాయి.